Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ థర్డ్ సెమ్లోని గురుదక్షిణ అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని అంబాటి లక్ష్మీ నరసింహరాజు గారు రచించడం జరిగింది. గురుదక్షిణ అంటే ఎవరు గురువు, ఎవరు దక్షిణగా ఇచ్చారు, ఏమని ఇచ్చారు అని చెప్పేసి తెలుసుకుందాం. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ కవి పేరు అంబాటి లక్ష్మీ నరసింహరాజు. జననం 1892, వరంగల్ జిల్లా మలుగు తాలూకా ఆత్మకూరు గ్రామంలో జన్మించడం జరిగింది. దేని నుండి స్వీకరించబడింది? విజయ విజయంలోని ప్రథమ శ్వాసం నుంచి తీసుకోవడం జరిగింది. తండ్రి పేరు సుందరరాజు. ఇక్కడ రచనలు చూసుకుంటే ప్రహ్లాద చరిత్ర, ప్రభావతి ప్రాదుర్మయం, అభ్యుదయం, విజయ విజయం, త్యాగరాజు చరిత్ర, గజేంద్ర మోక్షం ఇవన్నీ కూడా వీరి యొక్క రచనలు. శతకాలు చూసుకుంటే వెంకటేశ్వర శతకం, యాదగిరి నుకేసరి శతకం, సాంబమూర్తి శతకం ఇవన్నీ కూడా శతకాలు. ఇది కవి పరిచయం. ఇక్కడ పాఠ్యభాగ నేపథ్యాన్ని చూసుకుంటే పాంచాలరాజు ఎవరు? ద్రుపదుడు. అయితే బాల్యంలో ద్రోణాచార్యుడు మరియు ద్రుపదుడు ఇద్దరు కూడా ధనుర్విద్యను అగ్నివేశుని వద్ద చదివేవారు. అయితే ఒకరోజు ఏమవుతుందంటే వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, ద్రోణుడికి పెళ్ళి అవుతుంది. అయితే ద్రోణుడు తన దరిద్రాన్ని పోగొట్టుకోవడం కోసం ద్రుపదుడి దగ్గరికి వచ్చి సహాయం కోరుతాడు. అంటే తన పిల్లవాడికి ఆకలి అవుతుంది, పాలు కోసం అని చెప్పేసి పిల్లవాడితో వచ్చి ద్రోణుడు వచ్చి సహాయం చేయమని కోరుతాడు. సహాయం చేయకుండా అవమానించి పంపుతాడు ద్రుపదుడు. అయితే ద్రోణుడు ఎలాగైనా కానీ ద్రుపదుడికి గుణపాఠం చెప్పాలని చెప్పేసి ద్రోణుడు తన శిష్యులను గురుదక్షిణగా ద్రుపదుడిని బంధించి తెమ్మని చెప్పేసి గురుదక్షిణగా అడుగుతారు. ఇది గురుదక్షిణ. ఇది ఇక్కడ సారాంశం చూసుకుంటే శిశువులు ఎవరు? ద్రోణుడు కౌరవ పాండవులకు గురువు, కౌరవులకు మరియు పాండవులకు. రాజకుమారులు భక్తితో సేవలు చేసేవారు శిశువు. అయితే ద్రోణుడు తనకు గురుదక్షిణ ఇవ్వమని రాజకుమారులను కోరుతాడు, గురుదక్షిణ ఇవ్వమని. అప్పుడు రాజకుమారులు ఏమంటాడు అంటే, మీకు నగరములు కావాలా, నివాస భవనములు, రాజగోపురాలు, ఫలహారాలు, అగ్రహారాలు, మీకేం కావాలో అడగండి, మేము తప్పక ఇస్తామని చెప్పేసి ద్రోణుడికి చెప్తారు. అప్పుడు ద్రోణుని కోరిక ఏమంటాడు అతను? ద్రుపదుడిని పట్టి తీసుకురండి, అతడు నన్ను నిందించాడు, అతన్ని శిక్షించడమే నా పని, ఇదే నాకు గురుదక్షిణ, ఇదే నాకు 10,000 అని చెప్పేసి సమాధానం ఇస్తాడు. అతను గర్వంతో నన్ను ద్వారం దాకా వెళ్ళగొట్టాడు. పొగరెక్కిన వాడికి మంచి మార్గం దొరకదు, ఎలాగైనా అతనికి నేను గుణపాఠం చెప్పాలి, ఇదే నా కర్తవ్యం అని చెప్పేసి ద్రోణుడు అంటాడు. అప్పుడు రాజకుమారుల యుద్ధం. ముందుగా కౌరవులు పోయి ద్రుపదుణ్ణి ఎదిరించి ఓడిపోయి తిరిగి వస్తారు, అక్కడనే బంధిస్తారు. తర్వాత భీమార్జునులు అందరూ వెళ్ళి ద్రుపదుని సైన్యాన్ని అల్లకల్లోలం చేసి ద్రుపదుణ్ణి బంధించి ద్రోణుడి పాదాల వద్దకు పడేస్తారు. ఇలా అప్పుడు ద్రోణుడు మాటలు ఏమంటాడంటే, నువ్వు ధనబదంతో నీకే డబ్బు ఉంది అని చెప్పేసి స్నేహితులు ఆశ్రయించిన కూడా మన్నించని నువ్వు ఒక అవివేకుడివి, నీ బాల్యమిత్రుడు నేను ఎందుకు వచ్చాను అంటే నా కుమారుడికి పాల కోసం నేను యాచించాను, కానీ నువ్వు గర్వంతో నన్ను గెంటించావు, నీలాంటి వాడికి గుణపాఠం చెప్పాల్సిందే అని చెప్పేసి చాలా మాటలు నిందిస్తాడు. ఇది ఇచ్చిన గురుదక్షిణ అన్నమాట. అర్జునుడు తనకు గురుదక్షిణ ఇచ్చినందుకు బ్రహ్మ శిరోనామకస్త్రాన్ని ఇచ్చి ఈ అస్త్రాన్ని సామాన్యులపై వాడకూడదు అని చెప్పేసి నియమం పెడతాడన్నమాట. తర్వాత ఇంకొక గురుదక్షిణ కూడా ఇవ్వమంటాడు. ఏంటి అంటే అర్జునుడిని తనతో యుద్ధం చేయకుండా ఉంటానని ఒక రెండవ గురుదక్షిణ తీసుకుంటాడు. ఇది పాఠం అంటే గురుదక్షిణ. Thanks for watching. Please do like, share and subscribe TN SPHERE channel.